ఇది రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి కేసు. దీంట్లో లిటిగేషన్ ఏమంటే, ఒక స్పిన్నింగ్ మిల్లు ఒక ఓనరు గవర్నమెంట్కు డ్యూస్ కట్టుకుంటే Central Excise, Customs and Central Excise వాళ్ళకు, వాళ్ళు ఆ డ్యూస్ కింద ఆ ప్రాపర్టీని రికవరీ చేసుకొని వాళ్ళు వేలం వేశారు. పబ్లిక్ ఆక్షన్లో ఒక ఎక్స్ అనే అతను కొన్నాడనమాట. కొనిన తర్వాత దాన్ని ఎవరైతే స్పిన్నింగ్ మిల్స్ ప్రాపర్టీ 4 ఎకరాలు ఇది ఏది మార్టిగేజ్ పెట్టుకొని, గిరివి పెట్టుకొని లోన్స్ ఇస్తారో వాళ్ళు పిక్చర్లోకి వస్తారు. ఎప్పుడైతే పబ్లిక్ ఆక్షన్కు ప్రాపర్టీలు వచ్చాయో అప్పుడు వచ్చాయన్నమాట. అప్పుడు పిక్చర్లోకి వచ్చారు. వచ్చి వాళ్ళు బ్యాంక్ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. ఇది మాకు మార్టిగేజ్ చేశారు, మార్టిగేజ్ అంటే గిరివి చేశారు కాబట్టి ఇది ఎక్సైజ్ అండ్ కస్టమ్ డిపార్ట్మెంట్కి ఇది వెళ్ళదు, ఇది మాది ప్రాపర్టీ అని చెప్పి చెప్పారు. అది సుమారుగా కోర్టులో 2005లో వేస్తే 2012లో అది ఫైనల్ అయింది. ఫైనల్ అయిపోయినాక కూడా ఏమే బ్యాంకు వాళ్ళు ఏదైతే మార్టిగేజ్ డీడ్ ఉందో అది సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఆ ఏరియా ఆ ల్యాండ్ ఎక్కడుంటుందో ఆ ఏరియా ప్రాంతం యొక్క సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వాళ్ళు రిజిస్టర్ చేయాలి. ఎందుకు? ఈ ప్రాపర్టీ వేరే వాళ్ళు కొనకుండా. సో వాళ్ళు అది రిజిస్టర్ చేయకపోయేసరికి పబ్లిక్ ఆక్షన్లో కొన్న అతను ఇతను వేరే వాళ్ళకు అమ్మాడు. వేరే వాళ్ళకి అమ్మితే అతను దాన్ని వెంచర్ వేసేసి ప్లాట్స్ వేసేసి అది సుమారు చాలామందికి అమ్మారు. ఇప్పుడు బ్యాంకు వాళ్ళు అది కోర్టులో అది కేసు వేసిండే, అది మేము గెలిచినాము కాబట్టి ఇది మాది ప్రాపర్టీ అని చెప్పి వాళ్ళు అక్కడ ఏది బోర్డు నాటడానికి వచ్చారు. అప్పుడు ఆ పరిస్థితుల్లో మేము హైకోర్టుకి వెళ్ళి దీనిపైన స్టే తెచ్చాము. స్టే తెచ్చిన తర్వాత అది మొన్న కూడా మరి పెంచారు. ఇంకా ఇది వేసి కూడా 2 ఏళ్ళు అయింది, దీనిపైన స్టే ఉంది. ఇప్పుడు మళ్ళీ అది అయిపోతాను, మళ్ళీ దాన్ని కూడా పెంచడం జరిగింది హైకోర్టు. దీంట్లో ప్రాబ్లం ఏమంటే, ఇప్పుడు ఏదైతే బ్యాంకు ముందు అది గిరివికి పెట్టుకుందో ప్రాపర్టీ, కంపెనీ ప్రాపర్టీ, అది వాళ్ళు లోన్ ఇచ్చేటప్పుడు అది రిజిస్టర్ అవ్వాలి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో, అది అవ్వలేదు. అది అవ్వని దానివల్ల ఇవన్నీ కూడా వచ్చాయి. ఇప్పుడు తప్పు ఎవరిది అనేది ఇప్పుడు కోర్టు తేలుస్తుంది. ఇప్పుడు కోర్టు ఈ నూట దగ్గర దగ్గర ఈ కొన్న వాళ్ళందరినీ కూడా కొంతమందిని పార్టీలుగా చేర్చాం దాంట్లో, ఈ ఒరిజినల్గా కొన్న అతన్ని కూడా. సో దీనిపైన ఇప్పుడు ఒక నిర్ణయము తొందరలో రావడానికి అవకాశం ఉంది.